అందరికీ నమస్కారం అండి. 2025వ సంవత్సరం ఆగస్టు నెలలో వచ్చే పండుగలు, ముఖ్యమైన రోజుల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆగస్టు 3 ఆదివారం పుష్యమి కార్తె పూర్తి అయ్యి ఆశ్లేష కార్తె సాయంత్రం 5:58 ప్రారంభమవుతుంది. అలాగే ఈ రోజున స్నేహితుల దినోత్సవం, ఫ్రెండ్షిప్ డే. ఆగస్టు 4 సోమవారం తిరుమల శ్రీవారి పవిత్రోత్సవం ప్రారంభమవుతుంది. ఆగస్టు 5 మంగళవారం ఏకాదశి. ఈ రోజున మంగళగౌరి వ్రతాన్ని జరుపుకుంటారు. ఆగస్టు 6 బుధవారం ఈ రోజున దామోదర ద్వాదశి. అలాగే ఈ రోజున ప్రదోష వ్రతం. ఆగస్టు 7 గురువారం తిరుమల శ్రీవారి పవిత్రోత్సవాలు ముగుస్తాయండి ఈ రోజుతో. ఆగస్టు 8 శుక్రవారం varalakshmivratam. ఆగస్టు 9 శనివారం ఈ రోజున పౌర్ణమి. దీనిని శ్రావణ పౌర్ణమి అని అంటారు. అలాగే ఈ రోజున రాఖీ పండగ. దీనినే rakhipournima అని కూడా అంటారండి. అలాగే ఈ రోజున జంధ్యాల పౌర్ణమి. అలాగే ఈ రోజున మృకండ మహర్షి జయంతి. అలాగే ఈ రోజున హయగ్రీవ జయంతి. ఆగస్టు 12 మంగళవారం సంకటహర చతుర్థి. అలాగే ఈ రోజున రాఘవేంద్ర స్వామి ఆరాధన, మంగళగౌరి వ్రతాలను ఈ రోజున జరుపుకుంటారు. ఆగస్టు 13 బుధవారం ఈ రోజున అంతర్జాతీయ left handers day, international left handers day. August 15 శుక్రవారం భారత స్వాతంత్ర దినోత్సవం, ఇండిపెండెన్స్ డే. ఆగస్టు 16 శనివారం కృష్ణాష్టమి. అలాగే ఈ రోజున గోకులాష్టమి. ఆగస్టు 17 ఆదివారం సూర్యుడు కర్కాటక రాశిలో నుండి సింహరాశిలోకి సాయంత్రం 4:42 సంక్రమణం జరుగుతుంది. అలాగే ఈ రోజున ఆశ్లేష కార్తె పూర్తి అయ్యి మకా కార్తె సాయంత్రం 5:06 ప్రారంభమవుతుంది. ఆగస్టు 19 మంగళవారం ఏకాదశి. అలాగే ఈ రోజున మంగళగౌరి వ్రతాలను జరుపుకుంటారు. అలాగే ఈ రోజున ప్రపంచ ఫోటోగ్రఫీ దినోత్సవం. ఆగస్టు 20 బుధవారం ప్రదోష వ్రతం. ఆగస్టు 21 గురువారం మాస శివరాత్రి. ఆగస్టు 23 శనివారం అమావాస్య. దీనిని పోలాల అమావాస్య అని కూడా అంటారండి. ఈ రోజుతో శ్రావణ మాసం ముగుస్తుంది. ఆగస్టు 24 ఆదివారం ఈ రోజు నుండి భాద్రపద మాసం ప్రారంభమవుతుంది. అలాగే ఈ రోజున చంద్రోదయం. ఆగస్టు 25 సోమవారం బలరామ జయంతి. అలాగే ఈ రోజున వరాహ జయంతి. ఆగస్టు 27 బుధవారం vinayakachavithi. అలాగే ఈ రోజు నుండి గణేష్ నవరాత్రులు ప్రారంభమవుతాయి. అలాగే ఈ రోజు నుండి కాణిపాకంలో శ్రీ వరసిద్ధి వినాయక స్వామి వారి బ్రహ్మోత్సవాలు ప్రారంభమవుతాయి. ఆగస్టు 28 గురువారం ఋషి పంచమి. ఆగస్టు 31 ఆదివారం ఈ రోజు నుండి పుబ్బాకార్తె మధ్యాహ్నం 1:12 ప్రారంభమవుతుంది. అలాగే ఈ రోజున దుర్గాష్టమి. ఇవేనండి 2025వ సంవత్సరంలో ఆగస్టు నెలలో వచ్చే పండుగలు, ముఖ్యమైన రోజులు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.